హలో, యువత చెడు అలవాట్లకు పడి చెడు దారిన పడుతున్నారు. ఎందుకంటే ఇదంతటికి కారణం తల్లిదండ్రులు. తల్లిదండ్రులు నెగ్లెక్ట్ చేయడం వల్ల పిల్లలు చెడు దారిన పడుతున్నారు. తంబాకు గంజాయి తమ్మి తాగొద్దుర నా మాట నమ్మి, తంబాకు గంజాయి తమ్మి తాగొద్దుర నా మాట నమ్మి, క్యాన్సర్ ఒంటిని కమ్మి చేత కాకుండా అవుతావు డమ్మి, క్యాన్సర్ ఒంటిని కమ్మి చేత కాకుండా అవుతావు డమ్మి, తంబాకు గంజాయి తమ్మి తాగొద్దుర నా మాట నమ్మి, తంబాకు గంజాయి తమ్మి తాగొద్దుర నా మాట నమ్మి, క్యాన్సర్ ఒంటిని కమ్మి చేత కాకుండా అవుతావు డమ్మి, క్యాన్సర్ ఒంటిని కమ్మి చేత కాకుండా అవుతావు డమ్మి, రోగాలకు మందులమ్మి, రోగాలకు మందులమ్మి, ఇంట్లో వంట ఊరా తుమ్మి, తంబాకు గంజాయి తమ్మి తాగొద్దుర నా మాట నమ్మి, క్యాన్సర్ ఒంటిని కమ్మి చేత కాకుండా అవుతావు డమ్మి, సరదాకు గంజాయి సందులో దాగేవు, మత్తుకు బానిసై మతి లేక ఊగేవు, మత్తుకు బానిసై మతి లేక ఊగేవు, మత్తుకు బానిసై మతి లేక ఊగేవు, తంబాకు సిగరెట్ గుట్కాలు వేసేవు, సోపతి గాళ్ళతో చెడు దారి పట్టేవు, సోపతి గాళ్ళతో చెడు దారి పట్టేవు, సోపతి గాళ్ళతో చెడు దారి పట్టేవు. జీవితము చిత్తు చేయకు, జీవితము చిత్తు చేయకు, నీ కన్నాల ఇజ్జతు తీయకు, తంబాకు గంజాయి తమ్మి తాగొద్దుర నా మాట నమ్మి, క్యాన్సర్ ఒంటిని కమ్మి చేత కాకుండా అవుతావు డమ్మి, చేత కాకుండా అవుతావు డమ్మి, చేత కాకుండా అవుతావు డమ్మి, చేత కాకుండా అవుతావు డమ్మి.
ఎవరు కూడా చెడు వ్యసనాలకు లోనై ఒక నిమిషం.
ఎవరు కూడా చెడు దారిన పడకండి, చెడు వ్యసనాలు.